Welcome to our channel. July 26న శక్తివంతమైన మహాలక్ష్మి యోగంతో ఈ రాశుల వారి యొక్క సుడి తిరగబోతూ ఉంది. వేద జ్యోతిష శాస్త్ర ప్రకారం కుజునికి ప్రత్యేకమైన స్థానం ఉంది. చంద్రుడు వేగంగా కదిలే గ్రహం. రెండు గ్రహాలు యుతి కొన్ని రాశుల వరకు శుభాశుభ ఫలితాలు ఇస్తుంది. చంద్రుడు ఒక రాశిలో దాదాపు 2.5 సంవత్సరాల పాటు ఉంటాడు. జూలై 26 శనివారం మధ్యాహ్నం 3:51 చంద్రుడు సింహరాశిలో ప్రవేశిస్తాడు. అప్పటికే అక్కడ ఉన్న కుజుడితో కలుస్తాడు. ఈ సమయంలో దీనివల్ల మహాలక్ష్మి రాజయోగం ఏర్పడుతుంది. ఈ యొక్క యోగం జూలై 28 సోమవారం వరకు ఉంటుంది. అత్యంత శక్తివంతమైన మహాలక్ష్మి యోగ సమయంలో కొన్ని రాశుల వారికి ఊహించిన ప్రయోజనాలు పొందుతారు. ఈ యొక్క రాజయోగం ఈ రాశుల వారికి ప్రయోజనాలని ఇవ్వబోతుందని పండితులు తెలియచేస్తూ ఉన్నారు. ఆ రాశిలో మొట్టమొదటి రాశి మిథున రాశి వారు. మిథున రాశి వారికి సింహరాశిలో ఏర్పడే మహాలక్ష్మి రాజయోగం వల్ల లాభాలు వస్తాయి. కొత్త పని ప్రారంభించడానికి అనుకూల సమయము. కెరీర్లో పురోగతి సాధిస్తారు. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయం సాధించే తీరుతారు. కొత్తగా పెళ్ళైన వారికి పిల్లలు పుట్టేటటువంటి అవకాశాలు ఉంటాయి. కుటుంబ జీవితం ఎంతో సంతోషంగా ఉంటుంది. ఆరోగ్యము కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది. కర్కాటక రాశి వారికి కూడా మహాలక్ష్మి రాజయోగం వల్ల సానుకూల ఫలితాలు వస్తాయి. ఈ సమయంలో కర్కాటక రాశి వారి ఇంట్లో శాంతి, సంతోషం ఉంటుంది. గతంలో పెట్టినటువంటి పెట్టుబడుల నుంచి మంచి లాభాలు పొందుతారు. రాశివారి వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. అవివాహితులకు మంచి లాభాలు వస్తాయి. ఎన్నో శుభవార్తలను కూడా వినబోతూ ఉన్నారు. సింహరాశి వారికి కూడా మహాలక్ష్మి రాజయోగం శుభఫలితాలను ఇవ్వబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రాశి వారి యొక్క సంపద పెరుగుతుంది. కుటుంబ జీవితం ఆనందంగా ఉంటుంది. రాజకీయ పరిపాలన, మీడియా రంగాల్లో పనిచేసే వారికి లబ్ధి చేకూరుతుంది. సింహరాశి జాతకుల యొక్క సమయంలో విదేశాలకు వెళ్లే అవకాశం ఉంది. చాలా కాలంగా పడుతున్నటువంటి దానికి విజయాలు సాధిస్తారు. లక్ష్మీదేవి ఆశీస్సులతో కొత్త వాహనం లేదా ఆస్తి కొనుగోలు చేస్తారు. వ్యాపారంలో పెద్ద విజయాన్ని పొందబోతూ ఉన్నారు. మీనరాశి వారికి చంద్రుడు కుజుడు కలయిక వలన ఏర్పడే మహాలక్ష్మి రాజయోగం విశేషమైన ఫలితాలను ఇవ్వబోతుంది. రెండు గ్రహాలు మీ జీవితంలో సమస్యలు పరిష్కరిస్తాయి. ఈ సమయంలో ఎవరితోనైనా వివాదాలు ఉంటే పరిష్కారం అవుతాయి. అవివాహితులకు మంచి సంబంధాలు ఉంటాయి. ఉద్యోగులకు ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యము బాగుంటుంది. మీనరాశిలో ఇదే సమయంలో కేతు ఆరో స్థానంలో సంచరించడం వలన సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. ఐదవ స్థానంలో బుధాదిత్య రాజయోగం వల్ల మానసిక స్థితి పెరుగుతుంది. వ్యాపారులు కూడా ఆదాయం పెరిగే అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.